పంతొమ్మిది వచనం, మూడో కుటుంబం యోసేపు మరియమ్మల స్టోరీ కథ మనందరికీ తెలుసు. యోసేపు మరియమ్మకు ఎప్పుడైతే ప్రదానం చేయబడ్డాడో కన్య మరియ గురించి సడన్గా వార్త విన్నాడు. ఏంటంటే ఆ వార్త అంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనం, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను. ఇప్పుడు ఈ వార్త విన్నాడు, తట్టుకోలేని వార్త. ఆయన మీద మచ్చ రావడానికి గల కారణం ఏంటి అంటే, ఈమెకేంటి కూడకుండానే పెళ్లి కాకుండానే ప్రదానం చేయబడిన ఈ యొక్క మరియమ్మ గర్భవతి ఎలా అయింది? ఈ వార్త తెలిస్తే రాళ్ళతో కొట్టి చంపుతారు. కాబట్టి ఈమెను అవమానపరచను, ఈమె నాకు ఒక బరువు అయిపోయింది, రహస్యంగా విడిచిపెట్టేస్తా, ప్రైవేట్గా గుట్టు చప్పుడు కాకుండా మెల్లగా వదిలేస్తా అని ఆ రోజు వదిలేసి ఉంటే ఆ కన్య గర్భంలో పుట్టిన పుట్టబోయే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోక రక్షకుణ్ణి ఎత్తుకొని ముద్దాడే ఆ సువర్ణ అవకాశం, దేవదేవుణ్ణే పెంచే ఆ గొప్ప ఆధిక్యత యోసేపు చరిత్రలో కోల్పోయేవాడు. Your biggest burden is your biggest blessing. Your biggest liability is the biggest resource God uses to change your life from emptiness unto abundance. శూన్యతలో నుండి సమృద్ధిలోనికి తీసుకెళ్ళడానికి దేవుడు వాడే సాధనమే నువ్వు ఏది వద్దనుకుంటున్నావో, ఏది విడిచిపెట్టాలనుకుంటున్నావో. ఈరోజు చాలా కుటుంబాలు విడాకుల కొరకు అప్లై చేసి ఉండొచ్చు, డైవర్స్ కొరకు అప్లై చేసావేమో, ఇంకా ఈ వ్యక్తితో నేను ఉండలేను, ఈ భారం నేను భరించలేను. మళ్ళొకసారి దేవుని వాక్యం సెలవిస్తున్న సత్యం ఏంటంటే, take back the burden is going to be your blessing. నీ భారమే నీ పాలిట ఆశీర్వాదంగా మారబోతుంది. ఇదే దేవుని వాక్యం. వదిలేద్దాం అనుకున్నాడంట యోసేపు. యోసేపు మంచోడే, మరియమ్మ మంచిదే. విషాదం ఏంటంటే వాస్తవాలు తెలీదు. ఈరోజు విషాదం ఏంటంటే చాలాసార్లు ఏదేదో మాటలు వినేసి సత్యం తెలుసుకోకుండా ఒక కంక్లూజన్కి వచ్చేసినట్లయితే దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, ఓ యోసేపు, నువ్వేదైతే బరువు భారం అనుకుంటున్నావో, గుట్టు చప్పుడుగా వదిలేద్దాం అనుకుంటున్నావో, తానే లోక రక్షకుని లోకానికి పరిచయం చేసే కన్య మరియ. ప్రతి తల్లి కూడా అలా కావాలని కలగనబోయే అట్లాంటి కన్యకను దేవునికి ఇచ్చాడు. ఆమెను ఒక బరువుగా భావిస్తున్నావా? ఆమెను ఒక భారంగా భావిస్తున్నావా? Are you treating the biggest blessing as a biggest burden? ఈరోజు అతి గొప్ప ఆశీర్వాదం నీ చరిత్రను మార్చే వ్యక్తిని దేవునికి ఇస్తే వాళ్ళే నీకు ఒక పాలిట భారం అయిపోతారు. A person who changes your life, who is a game changer of your life and your family forever and ever, you treat him as a burden today. నీ జీవిత చరిత్రను మార్చే కన్య మరియ నీకు దక్కడమే ఒక గొప్ప ఆశీర్వాదం అయితే నువ్వు తెలియక వదిలేసుకుందాం అనుకుంటే, ఓ యోసేపు ఒక్కసారి వదిలేసుంటే చరిత్రహీనుడిగా మిగిలిపోయేది. కాబట్టి రాత్రి స్వప్నమందు దేవుడు మాట్లాడడం ఆరంభించాడు, యోసేపు ఆ పొరపాటు చేయొద్దు, don't do that mistake. పరిశుద్ధాత్మ ద్వారా తను కన్యక గర్భవతి గర్భవతి అయింది, అపార్థం చేసుకోకు. ఈరోజు అపార్ అపార్థం చేసుకొని దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని చేజేతులారా దూరం అయిపోతున్నా. ఎవరో ఏదో మాట అంటే నీ ఓన్ కంక్లూజన్కి వచ్చి నీ కొరకు ఆశీర్వాదముగా దేవుడు పెట్టిన వ్యక్తిని దూరం అయిపోతున్నా.
ఎందుకు అయిపోతున్నావంటే అపార్థం అండి, గొడవలు వచ్చాయండి, ఏదో మాట అన్నాడండి, ఏదో మాట నిందండి, కాబట్టి నేను కంక్లూజన్కి వచ్చేస్తాను, అన్యాయం చేస్తాడా కాబట్టి నాకు వద్దు. ఓ యోసేపు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నీ జీవితంలో కన్య మరియను కానీ దూరం చేసుకొని ఉంటే చరిత్రలో నీ పేరు తుడిచిపెట్టబడేది. ఈరోజు యేసు ప్రభు తల్లి అయిన కన్య మరియ తన భర్త ఎవరు అంటే యోసేపు అనే చరి పేరు చరిత్రలో ఉండేదే కాదు. ఒక్కసారి ఆలోచించు, ఏం పొరపాటు చేస్తున్నావో. నాలుగో వ్యక్తిని పరిచయం చేస్తాను. బహుశా ఈ మాట చెప్తే కొందరు అంగీకరించడానికి కష్టపడతారేమో, కానీ బైబిల్ రాసిన సత్యం. దావీదు జీవితంలో అది జరిగిన పెద్ద విషాదం, తీరని మచ్చ, వదిలించుకోవాలని ప్రయత్నించిన ఒకే సంఘటన ఏంటి అంటే, బత్షెబతో ఎప్పుడైతే దావీదు కలిశాడో, యూరియా భార్య అయిన బత్షెబని ఆ నెపాన్ని తన మీద వేసేసి ఉరియాని మీద నింద వేసేయాలని ప్రయత్నించాడు. అలా ప్రయత్నించగా ఉరియా ఒప్పుకోకపోగా ఉరియాని చంపించి దూరం చేసేసుకోవాలనుకున్నాడు. సరే, దూరం చేసుకున్నాడు. స్టోరీలో దూరం చేసుకునే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు బత్షెబను కూడా దూరం చేసే ప్రయత్నం చేశాడు. అటు తర్వాత మనందరికీ తెలిసిన సంఘటనే. చివరికి ఆలోచిస్తే అక్కడ ఒక్కసారి కథను మనం పక్కన పెడితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయానికి వస్తాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయానికి వస్తాం. ఆరో వచనానికి వస్తే, ఎవరైతే బరువు అనుకొని, మచ్చ అనుకొని, తీరని గాయం అనుకొని తుడిచేయాలనుకున్నాడో చూడండి లాస్ట్కి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనం, యెషయి రాజైన దావీదును కనెను రాస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఉరియా ఫస్ట్ పేరు రాశాడు. నెక్స్ట్ ఉరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనుని కనెను. కృపాయాత్రలో దేవుడు తృణీకరించబడిన వారిని, భారం అనుకున్న వారిని, అడ్డనుకున్న వారిని, మచ్చనుకున్న వారిని దేవుడు ఆశీర్వాదంగా మార్చాడు. పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, కూలిపోయిన ప్రాకారములను కట్టువాడననియు, ఎండిన ప్రాంతంలో మొక్కలను నాటువాడననియు, శేషించిన ప్రజలు గుర్తెరిగినట్లు నేనే మాట ఇచ్చాను, నేనే నెరవేరుస్తాను. ఈరోజు ఏ కుటుంబాన్ని దేవుడు కట్టాలని ఆశపడుతున్నాడో నాకు తెలియదు, కానీ కొందరు కుటుంబాలు, కొందరు వ్యక్తులను దేవుడు దర్శించి ఈరోజు నీ జీవితాలు, మీ జీవితాలు, కుటుంబ జీవితాలు, సంఘ జీవితాలు మార్చాలని దేవుడు ఆశపడుతున్నాడని మాత్రం ముమ్మాటికి నిజం. బత్షెబా పేరు, అంతమంది భార్యలు ఉన్నారే దావీదుకి. లోకరక్షను పరిచయం చేయడానికి దేవుడు ఆ మచ్చనే మహిమగా మార్చుకున్నాడు. కొన్నిసార్లు ఎందుకు దేవుడు మచ్చలు అనుమతిస్తాడో తెలియదు, కానీ దానికి మార్చుకోవడానికి దావీదుని నలగొట్టి, దేవుడు విర్రగొట్టి, హృదయానుసారుడుగా మార్చుకొని సంపూర్ణంగా హత్తుకొని ఉన్న కారణాన్ని బట్టి, దేవుని హత్తుకున్న కారణాన్ని బట్టి, ఆయన మాటకు విధేయత చూపించిన కారణాన్ని బట్టి, తన్ను తాను రిక్తునిగా అప్పగించుకొని సెలవు, దేవుని సెలవునకు అప్పగించుకున్న కారణాన్ని బట్టి, నీ చిత్తానుసారుడు నేను నీ హృదయానుసారుడన్న పదం రావడానికి సంపూర్ణంగా సజీవంగా సమర్పించుకున్న కారణాన్ని బట్టి తృణీకరించబడిన రాయే మూలకు తలరాయిగా దేవుడు వాడుకున్నాడు.
రాజులు కావాలని చాలామంది ప్రయత్నించారు. చరిత్ర ఒకసారి చూడండి. దావీదు సంతానంలో చివరికి సొలొమోనే మహాజ్ఞానినే దేవుడు తీసుకొచ్చాడు. తృణీకరించబడిన ప్రాంతంలోనే దేవుడు ఆశీర్వాదాన్ని దాచిపెట్టాడు. చాలామంది కుటుంబాల్లో కూలిపోయి కొంతమంది వ్యక్తులు, అయ్యో నా జీవితం పాడైపోయింది, ఈ మచ్చ నుంచి ఇంకెప్పటికి నేను రాలేను, ఈ మచ్చ నాకు తీరని మాయని మచ్చగా మిగిలిపోయిందని ఏడుస్తున్న అనేకులు ఈరోజు లైవ్లో వాక్యం వింటున్నారు. ఈ వాక్యాన్ని నీ కొరకే దేవుడు తీసుకొస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నా జీవితం ఇంతగా పాడైంది, నా మీద నాకు అసహ్యమేస్తుంది, నన్ను కూడా దేవుడు వాడుకుంటాడంటే దీనికంటే ఇంకేం వాక్యం చెప్పాలి? దీనికంటే బలమైన వాక్యం ఇంకేముంటుంది? మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోనే ఇంతమంది వీరులను చరిత్రను రాసి తృణీకరించబడిన వారిని మూలరాయిగా మార్చి విశ్వాస వీరుల్లో ఆనిముత్యాలు ఇంతమంది ఉంటే వారందరిలో నుంచి దేవుడు వీళ్ళనే వాడుకున్నాడా? ఒక్కసారి ఆలోచించు. వాళ్ళు బరువు కాలేదా కుటుంబాలకు? వారు భారం కాలేదా కుటుంబాలకు? వారు తృణీకరించబడలేదా కుటుంబాలకు? వారు అవమానంగా మిగలలేదా కుటుంబాలకు? వారు మచ్చగా మిగలేదా కుటుంబాలకు? ఈరోజు చాలామందిని తృణీకరిస్తావు. ఎందుకున్నారండి వీరు, దరిద్రులు లేకపోతే బాగుండని చాలాసార్లు హేళనగా మాట్లాడతావు. కొన్నిసార్లు వాళ్ళు ఎందుకున్నారో వాళ్ళు చచ్చిపోతే బాగుండు అనుకుంటున్నావు. నేను మరొకసారి చెప్తున్న ఈ వాక్యాన్ని, ఎవరైతే వద్దనుకుంటున్నావో వారే నీ పాలిట ఆశీర్వాదం అవుతారన్న సత్యాన్ని మరొకసారి దేవుని వాక్యం కళాఖండిగా చెప్తుంది. You cannot deny the truth. ఆఖరి వ్యక్తిని పరిచయం చేసి ముగించేస్తాను. లాబానుకి ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురు పుట్టినప్పటి నుంచి ఎందుకు పుట్టింది అనుకున్నాడు. జబ్బు కల్లది, ఎలాగోలా విడిపించు విడిపించు విడిపించుకోవాలి, ఎలాగో దూరం చేసుకోవాలి, ఎలాగోలా ఎలాగోలా వదిలిచ్చేసుకోవాలి, నాకు బరువు అయిపోయింది ఈ పెద్ద కూతురు అనుకుంది అనుకున్నాడు. మన భాషలో యాకోబు దొరికాడు, బకరా దొరికాడు, ఎలాగోలా అంటించేద్దాం అనుకున్నాడు. రాహేల్ని ఇస్తానని చెప్పి చూపించింది ఒకటి, ఇచ్చింది ఇంకొకరిని. పెళ్లి రోజే ఎక్కడ లేని గుండె కోత, దిగ్భ్రాంతికి గురైపోయాడు ఈ యొక్క యాకోబు. ఇంతవరకు లేయా ఎవరు అంటే నాన్నకు మాత్రమే బరువు. ఒక్కసారి ఆలోచించండి, ఇంతవరకు లేయా ఎవరికి బరువు? కన్న తండ్రికే బరువైన కూతురు ఈమె. ఇప్పుడు ఏమైంది తెలుసా అంటే తన బా జీవితం కన్న తండ్రికి బరువు, రెండవది కట్టుకున్న భర్తకు కూడా బరువు అయిపోయింది. ఇట్లాంటి తృణీకరించబడిన భారమైపోయిన ఒక సహోదరికి భవిష్యత్తు ఉందంటారా? మనందరం రాసేవాళ్ళం స్టోరీస్ ఓవర్. ఇట్లాంటిది పుట్టకపోయింటే బాగుండండి, దేవుడు ఎందుకు ఇలా చేస్తాడండి అని నువ్వు నేను కామెంట్లు ఇచ్చేవాళ్ళం కాదంటారా?
ఆ లేయా జీవితంలో బహుశా ఎన్నిసార్లు ఆలోచించిందో, ఛీ నేను బ్రతకపోతే బాగుండు, పుట్టకపోయింటే బాగుండు, నాన్నకి బరువు అయ్యాను, చివరికి కట్టుకున్న భర్తకు కూడా బరువు అయ్యాను, ఎందుకు బ్రతుకుతున్నాను నేను, చచ్చిపోతే బాగుండు అనుకుందో ఎలా అనుకుందో తెలియదు. చివరికి బరువు ఒకటైతే కట్టుకున్న భర్తే ద్వేషిస్తున్నాడంటండి, hating her. Genesis chapter twenty nine verse thirty one, ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ఆది కాండం, బైబిల్ రాయబడిన మాట చూడండి. యాకోబు చరిత్రను మార్చే ఆశీర్వాదాన్ని దేవుడు లేయాలో పెడితే ఆ లేయానే ద్వేషించాడు. యాకోబు రాహేలును కూడెను, ముప్పై ఒకటి అండి, ఆది కాండం ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి. లేయా ద్వేషింపబడుట ఎంత క్లియర్ రాస్తుందండి. లేయా స్టోరీ గురించి రాశారు, she most hated. Leah ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. చాలండి, ఆలోచించండి. బైబిల్లోనే పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెట్టాడు, she is being hated, most hated by own father and the wedded husband. ఇంకెవరు ఇంకెవరు చూసుకోవాలండి? ఆదరించాల్సిన భర్తే ద్వేషిస్తే, కట్టుకున్న భర్తే ద్వేషించాడు, కన్న తండ్రే ద్వేషించాడు, వారి కుటుంబానికి ఒక బరువు అయిపోయింది. కానీ దేవుడు వారి జీవిత చరిత్రను మార్చడానికి, యాకోబు భవిష్యత్తు చరిత్రను మార్చడానికి ఎవరిని వాడుకున్నాడో తెలుసా అంటే రాహేల్ని వాడుకోలే. ఈరోజు తరతరాలు మిగిలిపోయింది. ఒక్కసారి వెనకలు తిరిగి చూస్తే యూదా గోత్రపు కొదమ సింహములో నుండి, యూదా గోత్రపు కొదమ సింహముగా సాక్షాత్తు రక్షకుడైన యేసు ప్రభువే యూదా గోత్రం నుంచి వచ్చాడు, రాజుల వంశాన్ని కనింది. ఆ తృణీకరించబడిన లేయా, బరువెక్కిపోయింది అనుకున్న భారమైపోయిన భార్యే రాజవంశాలను ప్రపంచానికి పరిచయం చేసింది. అంతేకాదు, తరతరాల యాజక ధర్మం కొనసాగడానికి లేవి సంతానాన్ని ఏర్పరచుకుంటే ఆ లేవి సంతాన్ని కన్నా ఆ భాగ్యవంతురాలు ఎవరన్నా ఉన్నారంటే లేయానే. ప్రజలందరికీ బరువెక్కింది. కానీ ఆ భారం అయిపోయిన లేయాని యాకోబుకి ఆశీర్వాదంగా దేవుడు మార్చాడు. ఆఖరిగా ప్రేమించిన రాహేలు మరణం దారి మధ్యలో బెత్లెహేం దగ్గర అడ్డగోలుగా మరణిస్తే భూస్థాపన రోడ్డు పక్కన చేశారు. లేయా సమాధి రాచ మర్యాదలతో మక్పెల గృహలో యాకోబు సమాధి పక్కన పెట్టి చివరికి దేవుడు తనను సన్మానించాడు. ప్రేమిత్రమా, ముగించక మునుపు ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఈరోజు నువ్వు భారమైపోయావని బాధపడుతుంటే, నీ కుటుంబంలో పలాని వాళ్ళు భారమైపోయారు, వీళ్ళు లేకపోతే బాగుండు, పొరపాటు చేశాను, జీవితం పాడైపోయింది, వీరు ఇంతగా నా జీవితానికి ఒక గుదిబండగా మిగిలిపోయారు అని బాధపడుతున్నావా? వారినే దేవుడు ఆశీర్వాదంగా మార్చుకుంటాడు. వారే ఆశీర్వాద కారణంగా దేవుడు చేస్తాడు. ఎవరైతే బరువు అనుకొని, ఎవరైతే తృణీకరించి, ఎవరైతే లేకపోతే బాగుండు అనుకున్నావో వాళ్ళ ద్వారానే దేవుడు నీ జీవితానికి ఆశీర్వాదంగా మలచడానికి అట్టి వారిని దేవుడు వాడుకుంటాడు.
అందుకొరకే నూట పద్దెనిమిది ఇరవై రెండో కీర్తనలో చూస్తే తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మూడవ వచనంలో చూస్తే యేసు ప్రభు వారి యొక్క పరిచర్య ప్రధాన ఉద్దేశం అసలు ఎందుకండి? చాలామంది అంటారు, కొంతమందికి ఇట్లాంటి మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో వీళ్ళ గురించి చెప్తే ఇంకా యేసుప్రభు గురించి దీనికంటే మంచిగా చెప్పడానికి ఏం దొరకలేదా అని. యేసుప్రభు ఉద్దేశమే రాసుందండి. మనలాంటి విరిగిపోయిన వారిని, కూలిపోయిన కుటుంబాలను, బాధతప్త హృదయంలో శోకంలో జీవితాలు పాడైపోయిన వారిని కట్టడానికి వచ్చాడు యేసుప్రభు. సియోన్లో దుఃఖించు వారిని ఉల్లాస వస్త్రం ధరింప చేయడానికి వచ్చాడు. బూడిదకు ప్రతిగా పూదండమును, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. The very purpose of Jesus Christ to come into this world is to change the dynamics of the liability to transform into a blessing and a resource. Similarly to transform the burdensome unto a blessing. అందుకొరకు యేసుప్రభు వచ్చాడు. అదే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోని అద్భుతమైన వర్తమానం. అందరు స్త్రీలు ముక్త కంఠంతో చెప్పే ఒకే సత్యం ఏంటంటే, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ధరింప చేటుకు బూడిదకు ప్రతిగా పూదండమును, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము వారికి ఇచ్చుటకు యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చాడు. అందుకొరకు మమ్మల్ని వాడుకున్నాడు. మా చరిత్రల అవమానాన్ని మహిమగా మార్చాడు. అందుకొరకే ఏడవ వచనం అందరం కలిసి చదువుకొని ముగించేస్తాం. యెషయా గ్రంథం అరవై ఒకటి ఏడు, సిక్స్టీ వన్ సెవెన్ ఐషా, అందరం కలిసి చదువుకొని ముగించేస్తాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ప్రియమిత్రమా, ఈరోజు దుఃఖంతో నిండిపోయి, భారంతో నిండిపోయి, ఎందుకు నా జీవితం ఇలా పాడైపోయింది? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, దేవుడు బాగు చేయడానికి అయోగ్యమైన పాత్ర అంటూ ఏది లేదో. There is no vessel which God cannot interfere, which God cannot intervene, which God cannot change. ఈరోజు నా జీవితం మారదు, ఇంతే అని ఎవరైతే బాధపడుతున్నారో, మరొకసారి దేవుని దాసునిగా వాక్య సత్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేసే సత్యం ఏంటంటే, దేవుణ్ణి మార్చుకోవడానికి పాడైపోయిన పాత్ర అంటూ ఏది లేదో. దేవుడు మార్చుకోవడానికి చాతగాని దేవుడు కాదు. ఈరోజు నీ జీవితాన్ని కట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. తృణీకరించబడ్డావా? భారం ఎక్కు బరువు ఎక్కుపోయిందా? ఈ కుటుంబానికి నేను భారమని బాధపడుతున్నావా? నా జీవితం తనువు చాలిస్తే బాగుండని ఆశపడుతున్నావా? ఈ ఐదుగురు జీవితాలు కానీ తనువు చాలించుంటే ఈరోజు ఆశీర్వాదం కారణమైన యేసు ప్రభుని పరిచయం చేసేవాళ్ళు కాదు. ఇంత ఆశీర్వాదంగా మన కళ్ళ ముందులో పడేవారు కాదు. ఒక మాట ముగించకముందు అడుగుతున్నాను, If you feel you are a burden, Let me once again encourage you. You are going to be the source of blessing unto many people. If you feel you are a liability, let me tell you, you are the biggest resource God can use to transform your family and the church. కొందరు నన్ను అడిగారు, మీ మందిరంలో ఎందుకు ఇట్లాంటి వాళ్ళని వాడుకుంటున్నారని. నేను ఒకటే మాట చెప్పాను, దేవునికి కావాల్సింది భక్తులు కాదు, దేవునికి కావాల్సింది తృణీకరించబడిన వారు, విరిగి నలిగిన వారు, అందరి చేత చిన్న చూపు చూడబడిన వారు, వారే దేవునికి కావాలి. God wants to use them. దేవుడు వచ్చిందే వారి కొరకు. వారినే మహిమకరంగా వాడుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. కళ్ళు మూసుకుందాం.